కుమారి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే షాపింగ్ అయితే వచ్చాను. చూడండి మా షాపింగ్ అయితే ఎలాగున్నదో. డబ్బులన్నీ కొంటకే సరిపోయేలా ఉన్నాయి చూసారు కదా. దేనికి దేనికి ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి. మనమైతే మనం కొట్టుకాడ ఉల్లిపాయకి పచ్చిమిరకాయలకు బేరపడినట్టయితే ఆడ అవసరం లేదన్నమాట. రేట్లకి వాటికైతే ఫిక్స్డ్ రేట్లు ఉంటాయన్నమాట. కాకపోతే ఇంట్లో ఇక్కడైతే హెయిర్స్ కూడా కలర్స్ కలర్స్ హెయిర్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారా. మా మేనకోళ్ళు కొంటకైతే మొత్తం తిరిగేస్తున్నాను. అన్నీ బాగున్నాయి కానీ రేట్లు కూడా రేట్లు కూడా చూస్తున్నాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఇదివరకు రేట్ చూసుకునేదాన్ని కాదు, ప్రస్తుతానికి ఇప్పుడైతే రేట్ చూసే కొంటున్నాను. ఎందుకంటే మన బడ్జెట్లో కాబట్టి, లో బడ్జెట్ మనం కంప్లీట్ చేయాలి కాబట్టి అన్నిటికి. ఇక్కడైతే గిఫ్ట్లు ఉన్నాయి చూడండి. ఎవరికైనా మీకు ఇష్టమైన వాళ్ళకి ఎవరికైనా ఇవ్వాలనుకుంటే కూడా ఇవ్వచ్చు అన్నమాట. ఇట్లా వెనకాల నాకు తెలిసి బ్యాటరీ ఉంటుంది. ఇట్లా ప్రైజ్ మనీ 40 అన్నమాట. 40 రూపాయలు, 40 రూపాయలు, 29 రూపాయలు అలా అయితే ఉన్నాయి. నిజంగా బాగున్నాయి అన్నమాట. డైరెక్ట్గా అయితే ఇప్పుడు నెయిల్ ఫాలిష్ దగ్గరికి వెళ్ళిపోదాం. దారాలు చూసారా ఫ్రెండ్స్, దారాలు ఉన్నాయి. మనం ఏమన్నా వస్తువులకి మనము అంటే బుట్టలు స్వెటర్లు అల్లుతారు చూసారా, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకొచ్చి కోన్ డిజైన్లు, ఇంకా దారం బంతులు, స్టెప్ పెన్సిల్ ఉన్నాయి. ఉండండి ఫ్రెండ్స్, 4-5 స్టెప్ పెన్సిల్ కూడా తీసుకుని వస్తాను. జూరియాలు ఇవి. పెన్సిల్ చూసారా, పెన్సిల్ తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చీర పెన్సిల్ గట్టిగా ఉంటే మన చీర కట్టుకున్నది అన్నది కుదురుతుంది. ఇలా అమ్మో ఎంత సైజు ఉన్నా చూసారా, ఒకటి అన్న తీసుకోవాలి, ఎందుకంటే మన చీరలకు బాగా ఉపయోగపడతాయన్నమాట. స్టెప్ పెన్సిల్ కన్నా అయ్యే బాగా ఉపయోగపడుతున్నాయి. ఎందుకంటే మన ఇంటికి వెళ్ళినప్పుడు చీరలు కట్టుకున్నప్పుడు అట్లా ఇబ్బంది అయితే చాలా పడ్డానమాట. అందుకే స్టెప్ పెన్సిల్ మీద కానీ మనకి ఇష్టమైన స్టెప్ పెన్సిల్ అయితే లేదు. ఇక్కడైతే మిషన్కి సంబంధించిన అన్నీ అయితే ఉన్నాయి. దారం మధ్య కలర్స్ కలర్స్ కానించి గుండెలతో సహా ఉన్నాయి చూసారు కదా. స్టెప్ పెన్సిల్ తీసుకుందాం అంటే మనకు నచ్చినవి ఒకటి కూడా లేవు, పెద్ద పెన్సిల్ తప్ప. ఆ పెద్ద పెన్సిల్ ఒకటే తీసుకున్నాం. డైరెక్ట్ నెయిల్ పాలిష్ దగ్గరికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే మేకప్ కిట్లు ఉన్నాయి చూడండి. మొత్తం మేకప్ కిట్లే. ఈ టైం సెంట్ బాటిల్, అల్వేరా ఇలా ఉంటే ఇట్లా అట్లా ఫిక్స్డ్ రేట్లు అన్నమాట. మనకు ఏది నచ్చితే అదే తీసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నెయిల్ పాలిష్ మీద అయితే నాకు నెయిల్ పాలిష్ కావాలి, నెయిల్ పాలిష్ దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే మేకప్ కిట్లతో మనకు పెద్ద పని లేదు. తీసుకుందామనే ఉంది కానీ ఆల్రెడీ ఇంటికాడ మా అక్క తెచ్చినవి, మొన్న మా అక్క తెచ్చినవి ఉన్నాయి కాబట్టి వీటిని తీసుకోవాలనుకోవడం లేదు ఫ్రెండ్స్. మన నెయిల్ పాలిష్ కావాలని అడిగాను కదా, ఇక్కడైతే ఉన్నాయి. ఎన్ని గంటలు ఫిక్స్డ్ రేట్లు ఉన్నాయి. మనమైతే సెట్టే తీసుకుందాం, అన్ని కలర్స్ ఉండేదాకా. చూసారా మన మేకప్ స్కెట్లు అయితే ఉన్నాయి చూడండి. ఐ లైన్ కానించి ఐబ్రోస్ వరకు అన్నీ కూడా ఉన్నాయి. లిప్స్టిక్స్ కానించి I lines కానించి ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్. తీసుకుందాం అనుకున్నాను కానీ రేట్లు చాలా టాప్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మా రేట్లు తట్టుకోవడం చాలా కష్టం కాబట్టి వెనక్కి వెళ్ళిపోదాం. ఇక్కడ అయితే మొత్తం మేకప్ అన్నమాట. అంటే మన ఫేస్కి ఏం సూట్ అవుద్ది దాన్ని బట్టి క్రీమ్ తీసుకోవచ్చు అన్నమాట. బ్రైట్ కలర్స్ కానించి మన ఫేస్కి సెట్ అయ్యే కలరు. కంపెనీ బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. మనం అంటే ఏ కంపెనీ వాడుకుంటున్నామో ఆ కంపెనీ బట్టి ఉంటుంది.
దీని ప్రైజ్ మనీ వచ్చి 12 రూపాయలు ఫ్రెండ్స్. అలా ఏదో ఉంటాయన్నమాట. కిందకి వెళ్ళిపోవాలి. కింద మా పిల్ల మా మేడం వాళ్ళ అమ్మాయి తీసుకొచ్చింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోవాలి మనం, లేకపోతే అరిసేద్ది ఇప్పుడు వచ్చి. ఇది ఫ్రెండ్స్ చాలా షాపింగ్ అయితే ఇంకా ఎక్కువ ఏం చేయను. ఇదే ఇన్ని అయితే కొన్ని సామాన్లు అయితే నేను కొన్నాను అనమాట. జస్ట్ మా పిల్లలకి మట్టుకే, మా తమ్ముడు పిల్లలకి మా పిల్లలకి మట్టుకే కొన్నమాట. ఇంకా కొనవలసి ఉన్నాయి కానీ ఇప్పుడు అయితే చేయను. జస్ట్ ఇప్పుడు నాకు మనది ఇప్పుడు బ్లాక్ మాట. బ్లాక్ వచ్చి 3 రూపీస్ పడుతుంది ఫ్రెండ్స్. అంటే ఒక పీస్ 3 రూపీస్.
خلاص.
కలర్స్ شوفوا واحد هذا 3
أشوف إيه 3 ريال.
3
إيه كلر.
కలర్స్ లేదాక
لا لا ما في خلاص.
సరే ఫ్రెండ్స్, ఇదైతే మ్యాటర్ చూసేయండి. ఇంకా ముందేమైనా తీసుకుంటే ఖచ్చితంగా చూపిస్తాను. ప్రస్తుతానికి ఏం తీసుకోవాలి ఫ్రెండ్స్. ఖత్తర్లో చూసారా ఎంత ఎండగా ఏదో ఉన్నదో చూసారా. నా షాపింగ్ అయితే ఫినిష్ అయిపోతే this is my car. Hi friends, ఇవాళైతే నా షాపింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. నా షాపింగ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారు కదా. అయితే నేను ఎట్టుకెళ్ళి 600 ఎట్టుకెళ్ళాను ఖత్తర్ మనీ. 600 ఎట్టుకెళ్తే నా బిల్ చూసారా? మేబీ సినిమాల్లోనే చూసి ఉంటారు. అంటే ఇప్పుడు 6 అంటే ఇంతకన్నా పెద్ద బిల్లులే కొన్నాను దుబాయ్లో ఉన్నప్పుడు. ఇంతకన్నా పెద్ద బిల్లులే కొన్నాను. అప్పుడు అంటే నాకు మనీ విలువ తెలియదు కాబట్టి అప్పుడు ఇంతకన్నా పెద్దవి కొన్నాను. కానీ ఇప్పుడు మనీ విలువ చాలా తెలుస్తుంది నాకు 2 ఇయర్స్లో. అయితే ఇంత పెద్ద బిల్లు కాదు కానీ ఫ్రెండ్స్, నాకు ఫన్నీ ఏంటంటే నాకు ఎంత పెద్ద బిల్లులోనూ నాకు ఆఖరికి మిగిలిన డబ్బులు ఎంతో తెలుసా? తెలితే షాక్ అవుతారు. నాకు ఇవి మిగిలినాయా అన్న ఆనందం కన్నా అబ్బా మళ్ళీ ఎలాంటి డబ్బులు చూసానని హ్యాపీనెస్ ఎక్కువ ఉంది. అయితే నాకు అయితే చూడండి, మీకు కనిపిస్తుంది కదా, ఇదైతే పావులా మాట. దూరం పెడుతున్నాను కదా, మీకు కనిపిస్తుందా? ఇది పావులా, ఇదేమో అర్ధ రూపాయి ఫ్రెండ్స్. చూడండి మీకు కనిపిస్తుంది కదా. నాకు అంటే ఇప్పుడు ఈ రెండు ఒక అర్ధ రూపాయి ఒక పావలా మిగిలింది. అప్పుడు ఈ రెండు కలిపి ఎంత కామెంట్ చేయండి. అర్ధ రూపాయి పావలా అంటే మనకి అంటే ఏమనిపోయా, అర్ధ రూపాయి పావలా అంటే ఒకటి రూపాయి పావలా అంటే రూపాయి పావలా, అర్ధ రూపాయి పావలా అంటే అర్ధ రూపాయి పావలయా.
డౌట్ వచ్చింది. ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే 600 ఎట్టుకెళ్తే నాకైతే ఈ మిగిలిన ఫ్రెండ్స్ హ్యాపీ. రెండు చూసేందుకు హ్యాపీ. అసలు ఇప్పుడు వరకు అత్తరు వచ్చాకైతే ఇలా చిల్లర డబ్బులు అయితే చూడలేదు. 100, 100, 500 అంటే కాగితాలు చూసాను తప్ప ఈ రేంజ్లో అయితే చూడలేదు. ఫన్నీ అనిపించింది నాకు, చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.